క్రికెట్లో ఎప్పుడూ ఏదైనా జరగచ్చు. టైటిల్ ఫేవరెట్ అనుకున్న జట్టు చిన్న టీం చేతిలో ఓడిపోవచ్చు. వరల్డ్ క్రికెట్లో అప్పుడప్పుడు సంచలనాలు సృష్టించే బంగ్లాదేశ్ ఇటీవలే పాక్ జట్టును వారి సొంత గడ్డపైనే ఓడించింది. ఇప్పుడు భారత్తో టెస్ట్ సిరీస్ కోసం రెడీ అవుతుంది. సాధారణంగా బంగ్లాతో సిరీస్ అంటే భారత్ పెద్ద సీరియస్గా తీసుకున్న సందర్భాలు లేవు. ఈసారి మాత్రం కాస్త అప్రమత్తంగా ఉన్నట్టే కనిపిస్తుంది. పాక్పై బంగ్లా ఆట తీరే దీనికి ఉదాహరణ. అలాగే కొత్త కోచ్ Gautam Gambhir ను బంగ్లా ప్రదర్శన టెన్షన్ పెట్టినట్టు కనిపిస్తుంది. అందుకే వారిని తేలిగ్గా తీసుకునే ఉద్దేశంలో లేని గంభీర్ నలుగురు స్పిన్నర్లతో పాటు స్టార్ పేసర్ Jasprit Bumrah ను కూడా జట్టులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. నిజానికి బూమ్రాకు బంగ్లాతో సిరీస్ నుంచి రెస్ట్ ఇస్తారని అందరూ భావించారు. అయితే రెస్ట్ ఇవ్వకుండా ఈ సిరీస్ కోసం అతను ఎంపిక చేశారు. సొంత గట్టుపై పూర్తి ఆధిపత్యంతో బంగ్లాదేశ్ను చిత్తు చేయడమే లక్ష్యంగా జట్టు ఎంపిక జరిగినట్టు అర్థమవుతుంది. కివీస్ ఆస్ట్రేలియాతో సిరీస్లకు ముందు ప్రతి ప్లేయర్ ఫామ్లోకి రావాలన్న ఉద్దేశం కూడా కనపడుతుంది. బంగ్లాతో సిరీస్ ఆడాలని బూమ్రా నిర్ణయించుకోవడం కూడా అతని ఎంపిక కారణంగా బోర్డు వర్గాలు తెలిపాయి. ఇక చెన్నై లాంటి స్పిన్ పిచ్లపైన బూమ్రా తన పేస్తో సత్తా చాటడం కూడా ఒక కారణంగా చెప్పొచ్చు.